శ్రీకాకుళం జిల్లాలో తుఫాన్ ఎదుర్కొనేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని శ్రీకాకుళం జిల్లా అగ్నిమాపక విపత్తుల శాఖ అధికారి మోహన్ రావు తెలియజేశారు. ప్రత్యేక బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధం చేశామని అన్నారు. అధికారులంతా సమన్వయంతో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందజేస్తున్నారని తెలియజేశారు.
మొంథా తుఫాన్ శ్రీకాకుళంపై ప్రభావం చూపుతున్నటువంటి నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలలో ఏ విధమైనటువంటి సహాయ చర్యలు చేపడుతున్నారు, అదేవిధంగా ఎటువంటి సహాయంలో ఈ శాఖ పాల్గొంటున్నటువంటిది ఇప్పుడు విపత్తుల శాఖ సంబంధించి జిల్లా అధికారి గారు మోహన్ రావు గారు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ మొంథా తుఫాను శ్రీకాకుళం జిల్లాపై తీవ్ర ప్రభావం చూపేటటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఈ సాయంత్రానికి తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ముందస్తుగా మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏమైనా శాఖ పరంగా చేపట్టారు?
మొత్తం జిల్లాని అంతటా అప్రమత్తం చేయడం అయింది. మనకు రెగ్యులర్గా 10 స్టేషన్లు, 2 అవుట్ సోర్స్ ఉన్నాయి. 2 అవుట్ సోర్స్లో ఒకటి మందసాది ఇంకా వెహికల్ రేపు 2వ తేదీ వరకు అవగా పెట్టాలి, 2వ తేదీలో పెడతారు. మొత్తం ఈ 10 స్టేషన్ రెగ్యులర్ 10 స్టేషన్లో కూడా ఆన్ అండ్ ఆఫ్ని అప్రమత్తం చేయడం అయింది. అలానే ఎక్విప్మెంట్ను కూడా రెడీ చేసుకోవడం అయింది. అయితే ఈలోగా మా డీజీ, మా కైండ్ డీజీ గారి ఉత్తర్వుల ప్రకారం ఏమైందంటే ఈస్ట్ గోదావరికి కొన్ని టీములు పంపడం అయింది. 2 బోట్లు, తర్వాత ఏమో 14 వుడ్ కటింగ్ టీములు కూడా పంపించడం అయింది. ఒక ట్రూప్ క్యారియర్తో ఇద్దరు ఆఫీసర్ని ఇచ్చి మొత్తం 45 మెంబర్స్ ఇక్కడ నుండి ఆఫీసర్స్ అండ్ మెన్ అందరూ కలిసి 45 మెంబర్స్ ఇక్కడ నుండి పిఠాపురం పంపడం అయిందండి, పాయకరావుపేట, పిఠాపురం. కాబట్టి మేమైతే మొత్తం ఆన్ అండ్ ఆఫ్ని స్టాండ్ బై పెట్టుకొని మిగతా వాళ్ళతో అప్రమత్తంగానే ఉన్నాము. ఏవైనా శాఖాపరంగా మా పరం నుండి రెవెన్యూ, అదే కలెక్టర్ గారి ఉత్తర్వులు కానీ ఎస్పీ గారి ఉత్తర్వులు కానీ వాళ్ళ ఉత్తర్వుల ప్రకారంగా ఏదైనా ఎక్కడైనా జరిగితే మేము మూమెంట్కి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటాము. ప్రతి ఎంఆర్ఓలు ఆ లోకల్ పోలీస్ స్టేషన్ని కోఆర్డినేషన్ చేసుకొని మా లోకల్ ఆఫీసర్స్ ఎక్కడైనా ఏదైనా అయితే ఇమీడియట్గా రష్ అవుట్ అవుతామన్నమాట.
ఇప్పుడు ముందుగా ఏమైనా రిస్క్ ప్రాంతాలను ఏమైనా ఐడెంటిఫై చేశారా?
అలాంటిది ఏమి రిస్క్ ప్రాంతాలు అనేది ఏం లేదు. ఎక్కువగా రెయిన్ అంటే ఎక్కువ వర్షం పడుతుంది అనేది మన వచ్చిన ఐఎండి రిపోర్టు. దాని ప్రకారంగా ఎక్కడైనా అయితే అంటే ఇప్పటి వరకు అయితే మామూలుగా ఉంది, వర్షం కూడా పడుతుంది కానీ పెద్దగా ఏం ప్రాబ్లం అయితే కాదు. ఇంక ఈ నైట్ కానీ రేపు కానీ చూడాలి, ఎక్కువ పడితే దాన్ని బట్టి మేము కూడా కోఆర్డినేషన్ చేసుకోవడమే. ఇటు R&B తర్వాత ప్రతి డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసి ఎక్కడ అవసరమైతే అక్కడ వాళ్ళతో మేము కలిసి పనిచేస్తాం.
ఇప్పుడు మనకి మన శాఖ సంబంధించి ఎంతమంది సిబ్బందిని దీంట్లో వాడుతున్నారు?
ఇప్పుడు 45 మెంబర్స్ వెళ్ళిపోతే 175కి 130 మెంబర్స్ ఉన్నారండి. మొత్తం 130 మెంబర్స్తో మేము జిల్లాని అప్రమత్తం చేస్తాం. ఆన్ అండ్ ఆఫ్ పెట్టాము. ఎవరు కూడా
ఏమైనా ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో ప్రత్యేకమైన బృందాలను మన టీంలను ఏమైనా ఏర్పాటు చేశారా?
అంటే వాళ్ళు మన రిక్వైర్మెంట్ లోకల్గా రిక్వైర్మెంట్ అడిగినప్పుడు మేము వాళ్ళతో కలిసి పనిచేయడం జరుగుతుంది, ఎస్డిఆర్ఎఫ్తో, ఎన్డీఆర్ఎఫ్తో.
ఇది ఇక్కడ పరిస్థితి. పూర్తి స్థాయిలో సన్నద్ధమై ఉన్నామని చెప్తున్నారు. మొంథా తుఫాన్కి ఎటువంటి పరిస్థితులనైనా సరే అధిగమించేందుకు శాఖ పరంగా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మీ వీడియో జర్నలిస్ట్ టీంతో Nagabhushana Rao, Prime9 News, Srikakulam.